ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం కోమటికుంట జంక్షన్ వద్ద ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగిన యాక్సిడెంట్ కేసును మార్కాపురం పోలీసులు ఛేదించారు. పక్కా ప్రణాళికలతో హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం జరిగిందని పోలీసులు గుర్తించారు. ఈ నెల తొమ్మిదిన కోమటికుంట జంక్షన్ నుంచి జమ్మనపల్లి వెళ్లే రోడ్డు జంక్షన్కు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో సుబ్బలక్ష్మమ్మ మరియు ఆమె మనువరాలు రాధ ఇద్దరు స్కూటీ మీద కొత్తపల్లి గ్రామం నుంచి మార్కాపురం వైపు వస్తుండగా పెద్ద వెంకటేశ్వర్లు మరియు చిన్న రమణయ్య యొక్క ప్రోద్బలంతో ఈర్నపాటి చిన్న వెంకటేశ్వర్లు వెంకటరమణయ్య యొక్క టిప్పర్ లారీ స్కూటీ వెనుక నుంచి వెంబడించి టిప్పర్తో గుద్దగా లక్ష్మమ్మ మనవరాలు రాధా రోడ్డుపై పడి చనిపోగా లక్ష్మమ్మకి చనిపోకుండా కదలికలు చేస్తుండటంతో చిన్న వెంకటేశ్వర్లు కర్ర తీసుకొని ఆమె తలపై హత్యాయత్నం చేయబోతుండగా ఇంతలో రోడ్డు జనాలు రావడం గమనించి చిన్న వెంకటేశ్వర్లు అక్కడి నుంచి పారిపోయినట్లు తెలిపారు. అనంతరం వారిపై మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు హత్యానేరం కింద కేసు నమోదు చేసుకుని మార్కాపురం డీఎస్పీయు నాగరాజు పర్యవేక్షణలో మార్కాపురం సిఐ సుబ్బారావు మరియు మార్కాపురం గ్రామీణ ఎస్ఐ అంకమ్మరావు సిబ్బంది బృందాలుగా ఏర్పడి ముద్దాయిల కోసం గాలిస్తుండగా ఇద్దరి ఇద్దరు ముద్దాయిలను సీఐ సుబ్బారావు అదుపులోకి తీసుకొని విచారించగా పెద్ద వెంకటేశ్వర్లు తన ఇద్దరి తమ్ముళ్లతో కలిసి ఎలాగైనా తన భార్య సుబ్బా లక్ష్మమ్మను చంపాలని ఒక పథకం ప్రకారం నేరపూరితమైన కుట్ర పన్ని టిప్పర్తో గుద్దించడం జరిగిందని, ఈ క్రమంలో ఆమె మనవరాలు ఆయన రాధను హత్య చేసినట్లు ఒప్పుకొనగా వారిలో చిన్న వెంకటేశ్వర్లు మరియు వెంకటరమణయ్యలను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ నాగరాజు తెలిపారు. హత్య కేసులో త్వరగతిన పురోగతిని చూపించి హత్య జరిగిన రెండు రోజే ముద్దాయిలను అరెస్ట్ చేయడంలో ప్రతిభ కనపరిచిన మార్కాపురం సబ్ డివిజన్ పోలీస్ అధికారి U Nagaraju, circle inspector P Subbarao మరియు మార్కాపురం రూరల్ ఎస్ఐ అంకమ్మరావు మరియు సిబ్బందిని గౌరవం ఎస్పీ దామోదర్ అభినందించినట్లు ఆయన తెలిపారు.
ఈ కొత్త సంవత్సరం వచ్చిన కొత్తలోనే మన మార్కాపూరు పట్టణ కే కొత్తపల్లి నుంచి మొన్న తొమ్మిదో తారీఖు సాయంత్రం సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో ఒక రోడ్డు ప్రమాదం జరిగి ముందు పోతున్న ఒక స్కూటర్ని వెనక ఒక టిప్పరు డాష్ ఇచ్చింది. ఆ డ్రైవరు పారిపోయాడనే ప్రాథమిక సమాచారం వచ్చింది. సో ఆ వెనక కూర్చున్న రాధా అనే అమ్మాయి మరణించింది. సో ఈ ఈ సమాచారం వచ్చినప్పుడు మేము కానీ ఎస్ఐ ముందు పంపించడం జరిగింది. అది ఆ ప్రమాద దృశ్యాన్ని నేను కూడా ఆ రోజు పరిశీలించడం జరిగింది.
తీసుకెళ్ళినప్పుడు ఆమె వెనక కూర్చోంది అమ్మాయి రాధా అని పదిహేడేళ్ళ అమ్మాయి. ఈమె ముందు డ్రైవ్ చేస్తుంది సుబ్బలక్ష్మి అమ్మాయి. ఓవర్టేక్ చేయగానే సో అనుకున్న పథకం ప్రకారము ఈ బండిని గుద్దించడం జరిగింది. ఎప్పుడైతే గుద్దినప్పుడు ఆ వెనకుండే అమ్మాయి రోల్ అయిపోయింది టైర్ కింద పడి. ఈ డ్రైవ్ చేసిన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ పడిపోయి బండి క్రష్ చేయడానికి వీలు లేకుండా ఈ కింద రోడ్డు మార్జిన్ అవతల పడిపోవటం జరిగింది. అప్పటికీ ఇతను బండి దూకుడుగా ముందుకి నెడితే బండి టర్టైల్ అవుతుంది తప్ప బండి చనిపోయే పరిస్థితి ఏమీ కనపడే పరిస్థితి లేక, అదే టైంలో తెలిసిన వాళ్ళు కొంతమంది అక్కడ ఈ బండి ఈ క్రష్ చేయడంలో మళ్ళీ మనం ఐడెంటిఫై అవుతామని చెప్పేసి ఆ ప్రయత్నం మళ్ళీ విఫలమయ్యి ఆ బండి నాడు వదిలేసేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులు తర్వాత అతని దగ్గర ఒక కర్ర కూడా ముందుగానే ఒకవేళ పడిపోయినప్పుడు కర్ర తీసుకొని కొట్టడానికి ఉండేదానికి ప్రయత్నంలో కానీ ఆ కర్రది కూడా తీసుకొని కొట్టేటప్పటికి ఆ మనిషి కొంత అవతల లోపల ఉండటం వల్ల, తెలిసిన వ్యక్తులు రావటం వల్ల ఆ ప్రయత్నం విఫలమయ్యి పారిపోవటం జరిగింది. సో ఇది రోడ్డు ప్రమాదం కాకుండా ఇది హత్య హత్యా ప్రయత్నము. ఈ రెండు కేసులుగా ముందుగానే ఐడెంటిఫై చేసుకొని సదరు కేసులో దర్యాప్తు చేయిస్తే ఈ దర్యాప్తులో ఈ మొత్తం కూడా ముగ్గురు అన్నదమ్ములు. ఇప్పుడు ఈరోజు ఇద్దరు అరెస్ట్ చేసాము. చిన్న అంటే ఈ భర్త యొక్క తమ్ముడైన చిన్న వెంకటేశ్వర్లు, ఇంకో ఆఖరి చిన్న తమ్ముడైన వెంకటరమణను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ భర్త ఎవరైతే దీన్ని కార్యరూపం దాల్చడానికి కుట్రలో ప్రధానం ఉన్నాడో ఆయన పరారీలో ఉన్నాడు. సో ఖచ్చితంగా అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. సో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఒక హత్య కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించి మరొక హత్య కూడా సొంత మనుషుల్ని, అప్పుడేమో ఈమెతో ఎవరికో సంబంధం ఉందని వాడిని చంపేసేసాడు. ఈ రోజున ఈముంటే పరువు తక్కువ ఉందని చెప్పేసి ఇలా చంపేసి చంపేసి అని ప్రయత్నం చేసి ఆమెని కాకుండా ఒక అమాయకరాలైన రాధానే ఈ కేసుకి ఏమాత్రం సంబంధం లేని మనిషి మీద అతి ఎంత కిరాతకంగా రాక్షసంగా బండితో గుద్దించి చంపడం జరిగింది. ఈ కేసుని చాలా ప్రతిభావంతంగా దర్యాప్తు చేసిన సిఐ సుబ్బారావు కానీ అట్లాగే ఎస్ఐ అంకమరావుకి నేను పరిపూర్ణంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎస్పీ గారి తరఫున శ్రీ గారు ఏఆర్ దామోదర్ ఎస్పీ గారి తరఫున కూడా నేను వీళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను.